మెదక్ జిల్లా తూఫాన్లో Sri Lakshmi Narasimha wood carving workshop వద్ద విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి టెంకాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించి జెండా ఎగరవేశారు. ఈ సందర్భంగా నాయకులు కమ్మరి శ్రీధర్చారి, సంఘం అధ్యక్షులు శ్రీనివాసాచారి తదితరులు మాట్లాడుతూ విశ్వకర్మ పంచకులాలు ఐక్యంగా ఉండాలని, సామాజికంగా వెనకబడిన విశ్వకర్మ పంచకులాలను ఆదుకోవడానికి ప్రభుత్వం వెంటనే విశ్వకర్మ కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు సమకూర్చి విశ్వకర్మల అభివృద్ధికి తోడ్పడాలని కోరారు.
నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా విశ్వకర్మ సోదరులకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి, పెద్ద మనుషులందరికీ, ప్రతి ఒక్కరికి నా శుభాభివందనాలు.
పాత్రికేయులకు
మరియు ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయులకు వాళ్ళకు శుభాభివందనాలు. జరుగుతున్న ఈ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవంలో.
చేసి ఒక విశ్వకర్మ భగవానుని ఆశీస్సులతో మనమందరము కలిసికట్టుగా ఉద్యమించాలి. ఎట్లా అంటే మనకు రావాల్సిన ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను రావాలి రా రాబట్టుకోవాలంటే మనం ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండాలంటే మనము అన్ని గ్రామంలో వాళ్ళ మంచి చెడులను, వాళ్ళ కష్ట సుఖాలను చూసుకోవాలి. మనము మనం మంచుకున్నాం అనుకుంటే సరిపోదు. అక్కడక్కడ కూడా అప్పుడప్పుడు కూడా జర వాళ్ళకు తెలుసుకోవాలి. తెలుసుకుంటే బాగుంటుందని నేను మీ అందరి తరఫున.